హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే మా ఆయన అయితే పనికి వెళ్తా వెళ్తూ టీ తెచ్చిచ్చి వెళ్ళాడనమాట ప్లాస్కోలో. టీ కూడా బయట నుంచి తెచ్చుకొని తాగాల, ఇంట్లో పెట్టుకోలేవా అనుకుంటారేమో. అలా అనుకోవద్దండి. ఎందుకంటే పొద్దున్నే స్టవ్ దగ్గరికి వెళ్ళాను, ఇంకా టీ పెడదామని. ఫస్ట్ గ్యాస్ అలా ఆన్ చేశానో లేదో గ్యాస్ అయిపోయిందండి. అసలు ఎప్పుడు అయిపోయిందో అయిపోయింది, నేను చూసుకోలేదు. ఇంకా మాకేమో ఉంది ఒక్క సిలిండరే అనమాట. ఇంకా సిలిండర్ కూడా లేదు. ఇంకేం చేయాలో అర్థం కాక ఇంకా మా ఆయన ఉండి సరే ప్లాస్కోలో తీసుకొస్తా టీ తాగు, గ్యాస్ బుక్ చేస్తాలే అన్నాడు. ఇంకా సరేలే అని ఇంకా టీ అయితే తాగానండి. ఇంక టీ తాగేసి ఇంకా ఉతికిన బట్టలు ఉంటే బట్టలు అయితే ఎవరికి వాళ్ళు మడతేసి పెడుతున్నాను అనమాట. మనకేమో పొద్దున్న లేవగానే టీ పడపోతే మైండ్ అనేది సరిగ్గా ఉండదు. ఇంకా టీ పడితేనే ఇంక ఇంట్లో బండెడు చాకరీ చేసుకోవాలన్నా కానీ. అసలు టీ అనే పదం ఎవరు కనిపెట్టారో కానండి, అసలు పొద్దున్న లేవగానే ఒక్క చుక్క పడితే చాలు కడుపులో అసలు మైండ్ అనేది చాలా రిలీఫ్గా ఉంటుంది. టీ తాగని వాళ్ళకి అర్థం కాదులేండి, టీ తాగే వాళ్ళకైతే ఆ టీ వాల్యూ ఏదో బాగా అర్థమైద్ది అనమాట. అసలు రోజులు అయితే చేసే పనులతోనే గడిచిపోతున్నాయండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసే పనుల వల్ల రోజు ఎప్పుడు గడిచిపోతుందో కూడా అర్థం కావట్లేదు. అసలు ఉదయం అవుతుంది, సాయంత్రం అవుతుంది. నేనైతే ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని పూర్తయ్యేలోపు ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అవుతుంది. ఇంకా నేను పొద్దున్నుంచి ఇంకా వంట, బట్టలు, అంట్లు, ఇంట్లు తుడవటం ఇంకా అన్నీ అయిపోయేలోపు ఇంకా పిల్లలు స్కూల్ నుంచి ఇంకా రానే వచ్చారనమాట. ఇంకా కొంచెం కూడా అలా పడుకున్నదే లేదు. ఇంకా పిల్లలు రాగానే ఫస్ట్ ఇంకా వాళ్ళు స్నాక్స్ అయితే అడిగారనమాట. సరే ఇంకా ఏం చేద్దామని చెప్పేసి ఇంక ఇంట్లో మ్యాగీ ఉన్నాయి, ఇంకా మ్యాగీ అయితే చేస్తాను. మా పిల్లలు మ్యాగీ బాగా ఇష్టంగా తింటారులే కానీ నేను ఎక్కువ చేసి పెట్టను అనమాట, ఎందుకంటే ఎక్కువ తిన్నా కాబట్టి. ఇంకా మా ఆయన అయితే పని నుంచి వస్తూ వస్తూ ఇంకా చికెన్ అయితే షాప్లో తీసుకొని వచ్చాడనమాట. ఇంక ఈ మ్యాగీ వండిన తర్వాత ఆ కూర సంగతి అయితే చూడాలి. కూర కాడ కూడా పెద్ద రిస్కే, చెప్తా లేకండి. ఇంక ఈ కూర అయితే కవర్లో ఉంది కదా, ఇంకా నీరు గారిద్దని ఒక డేక్షాలు అయితే పెట్టానమాట. మళ్ళీ బండక నీరు వండితే నీ వాసన వచ్చిద్ది. ముందు ఈ పిల్లలకి మ్యాగీ చేసి ఇచ్చానంటే ఇంకొక గోల ఉండదనమాట, నిదానంగా తిని వాళ్ళే టీవీ చూస్తూ ఉంటారు. ఇంక ఈ మ్యాగీ అయితే మొన్న డీమార్ట్లో తెచ్చాను. ఇంక ఇవైతే మొన్న ఒకసారి మా అమ్మాయి కొట్లో తెచ్చుకుందనమాట. ఇంక ముందుగానే ఆ పెద్ద ప్యాకెట్ సీల్ చేయటం ఎందుకని ఆ చిన్న ప్యాకెట్లే వండాను మ్యాగీ అయితే. ఇంకా కూర అయితే కవర్లో ఉంటే మళ్ళీ స్మెల్ వచ్చిద్దని ఇంకా ముడి తీసానండి, గాలి తోలిద్దని. చికెన్ అయితే ఇప్పుడే ఫ్రెష్గా అయితే తెచ్చాడనమాట మా ఆయన. ఇంకా మ్యాగీకి అయితే నీళ్ళు పెట్టేశాను అనమాట. మ్యాగీకి వచ్చే మసాలా మ్యాగీ ఉడికిన తర్వాత కూడా వేయొచ్చు, కానీ నేను మ్యాగీ మీద ఎందుకు చింపేస్తున్నానంటే తర్వాత మ్యాగీ సగం ఉడికిన తర్వాత మనం మూత తీసి ఆ ప్యాకెట్ చింపి వేస్తాం కదండి, అప్పుడు అనేది ఆవిరి అనేది కొట్టిద్ది అనమాట చేతికి. అందుకనే చేయి కాలకుండా ఇంకా మ్యాగీల మీదే మసాలా వేసేసాను. ఎప్పుడు వేసినా కానీ ఉడికేది మ్యాగీలోనే కదా అని చెప్పేసి అందులో అయితే వేసేసాను. బాగా మూత పెట్టేశాను, ఇంకా అదే ఉడికిద్దిలని. ఇంకా తర్వాత ఒక 5 నిమిషాలు మ్యాగీ అయితే ఉడికిపోయింది, చాలా మెత్తగా ఉడికింది చూడండి. ఇంకొంచెం నీరు అయితే ఉందనమాట. ఇంకా నీరు వినికిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి దించి ఒక గిన్నెలో వేసిస్తే వాళ్ళే తింటారనమాట. నేను ఎక్కువగా వండను, ఇంకెప్పుడన్నా ఒకసారి, కానీ మ్యాగీ ప్యాకెట్లు మటు తెచ్చి ఉంచుతాను ఎప్పుడన్నా అడిగినప్పుడు గవక్కన చేయొచ్చు అని. ఇంకా కూర సంగతి అయితే చూస్తున్నాను. అవును, ఇందాక కూర సంగతి చెప్తానన్నాను కదా, మా పిల్లలతో ఏంటంటే వాళ్ళకేమో ఫ్రై ఇష్టం అనమాట పిల్లలకి, మా ఆయనకేమో కూర ఇష్టం. ఇంట్లో ఏది చేయాలో కూడా అర్థం కాదు. ఎక్కువగా పిల్లలకి ఇష్టమైన ఫ్రైయే చేస్తాను. పెద్దోళ్ళది ఏముందండి, ఎట్లయినా తింటారు, పిల్లలకి నచ్చితేనే కదా తింటారు. అసలుకే వాళ్ళు తినేది ఒక ముద్ద, ఒక ముద్దకు కూడా వాళ్ళకి ఇష్టమైన కూర వండిపోతే ఎలా చెప్పండి. ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టి నూనె అయితే వేడైందండి. ఇంక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అయితే కట్ చేశాను కదా, నూనె వేడైంది, ఉల్లిపాయలు వేసాను నూనెలో. ఇంకా ఒక పక్క అయితే బియ్యం అయితే కడిగి పెట్టేశాను అనమాట అన్నానికి, అంటే నాంతి అని ముందుగానే కడిగి పెట్టాను. బియ్యం కడిగేలోపు ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇంకా చికెన్ అయితే ఇంకా శుభ్రంగా అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇంకా చికెన్ అయితే వేసాను. కొంతమంది చికెన్ని ఉడకబెట్టి చేస్తారు, కొంతమంది ఇలా కూడా చేస్తారు. అంటే దేని టేస్ట్ దానికే ఉంటుంది. నేను కూడా అలానే చేస్తాను, అదొకసారి ఇది ఒకసారి చేస్తాను. ఎప్పుడు ఒకేలా చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి టేస్ట్ కర్రీ. ఉల్లిపాయలు అనేవి మరీ ఎర్రగా కూడా వేయకూడదండి, కూర చేదొచ్చిద్ది అనమాట. ఒక రకంగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఒక పక్క అన్నం కూడా అయితే ఉడికిపోయింది, ఇప్పుడే చిన్నగా పొంగు వస్తుంది అనమాట. అంటే మంట సిమ్లోనే పెట్టాను, ఒక్కసారి హైలో పెట్టినా కానీ అన్నం అంతా పొంగి గ్యాస్ మీద పడిద్దండి. ఇంకా తుడుచుకుంటూ ఉండడం సరిపోయింది నాకైతే. చికెన్ కూడా అయితే ఉడికేకొచ్చింది. చికెన్లో ఉన్న నీరు మొత్తం బాగా ఇనికిపోవాలన్నమాట. బాగా నీరంతా ఇనికిపోయిన తర్వాత నూనె అంతా కొంచెం పైకి రావాలా, అప్పుడు ముక్క ఉడికినట్టు. ఇలా నూనె చూడండి ఇప్పుడు ఇప్పుడు బయటపడుతుంది. ఇంకా పసుపు ఉప్పు వేసాను ముక్కకు పట్టేటట్టు. ఇంకా ఉల్లిపాయలు అయితే ముందే వేసాను కదా, ఇంకా టమాటాలు పచ్చిమిర్చి అయితే వేసాను. వేసి కూర అయితే బాగా కలదిప్పుతున్నాను అనమాట. కూర ఈ టైప్లో చేస్తే చాలా టేస్ట్ ఉండిద్దండి అసలుకి. చూడండి అక్కడ ముక్క ఉడికిపోయింది, చికెన్ ముక్క. టమాటాలు పచ్చిమిరపకాయలు ఎంతలోపు మగ్గుతాయి చెప్పండి, ఒక 10 నిమిషాల్లో మగ్గిపోతాయి. ఇంక ఈ లోపు అయితే అల్లం వెల్లుల్లి కొబ్బరి మసాలా అయితే పట్టాను ఫ్రెష్గా అప్పటికప్పుడు. అసలుకి బగారా రైస్లోకి కానీ చికెన్ కర్రీలోకి కానీ మటన్లోకి కానీ మసాలా సూపర్ ఉంటుందండి. ఇంకా కూర కొంచెం మగ్గిన తర్వాత లాస్ట్లో కారం అయితే వేసాను సరిపడంత. కొంచెం కారం ఎక్కువే ఉండాలి నీసు కూరలు అన్నాక, లేకపోతే నీసు వాసన వస్తాయి. ఉప్పు కారం బాగా కూరకి ముక్కకి పడితేనే అండి బాగుండేది టేస్ట్ కూర. కారం వేసినాక కూడా ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత లైట్గా సరిపడా అంటే చారుకి సరిపడా అన్ని నీళ్ళు అయితే పోసి లాస్ట్లో కొత్తిమీర పుదీనా కరివేపాకు అయితే వేసాను. వేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టానండి. మూత పెట్టిన తర్వాత చూడండి ఇప్పుడు ఇప్పుడే కూర అయితే రెడీ అవుతుంది. చారు చూడండి బాగా వినుకుతుంది. మరి చారు అంతా ఇనికిందా కూడా ఉంచకూడదు, ఎందుకంటే నలుగురున్న ఇళ్ళల్లో మరి గ్రేవీ లాగుంటే కూర ఏమి సరిపోద్ది చెప్పండి. నలుగురున్న ఇళ్ళల్లో కొంచెం చారులాగా పెట్టుకుంటేనే కూర అనేది కలిసి వచ్చేది. ఇంకొక పక్క అయితే అట్లు అయితే పోస్తున్నాను అనమాట. అట్లు చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే అద్దరిపోయిద్ది. దోశ చికెన్ కర్రీ రెండు కలుపుకొని తిన్న వాళ్ళకే తెలిసిద్ది ఆ టేస్ట్. చపాతీ కంటే కూడా దోశలోకి చికెన్ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకెటు టిఫిన్కి దోశ పిండి వేసాను కదా, ఇంకా చికెన్ కూడా చేశాను. ఇంక రెండు కాంబినేషన్ బాగుంటుందని ఇంకా చికెన్ వండంగానే దోశలు కూడా పోసాను. ఇంక ఈరోజు అన్నం తక్కువే సేల్ అయిద్ది మా ఇంట్లో, ఎందుకంటే దోశలు పోసాను కదా, సగానికి సగం దోశలే తింటారు. ఇంకా కర్రీలో వండి పెడితే ఇంట్లో వాళ్ళు బాగానే తింటారండి, కానీ వండిన వాళ్ళకి మన ఆడవాళ్ళకి అసలు తినబుద్ధి కాదు. ఎందుకంటే ఆ స్టవ్ దగ్గర నుంచొని వండి వండి ఇంకా తినే దగ్గరికి వచ్చేటప్పటికి ఏదో కొద్దిగా అట్ట తింటాము, లెగుస్తాము, కడుపు నిండా తినలేమన్నమాట.
ఇంకా నైట్ అయితే అయిందనమాట. పిల్లలు అయితే ఇంకా పాప్కాన్ చేయమ్మా అని అడిగారు. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు ప్యాకెట్లు అయితే తెచ్చాను, ఈ పాప్కాన్ ప్యాకెట్లు. ఇంకా సరే పిల్లలు అడిగారు కదా అని ఇంకొక 2 ప్యాకెట్లు అయితే తీసి ఇంకా పాప్కార్న్ అయితే చేస్తున్నాను. ఇదివరకు అయితే నాకు అసలు తెలియదు, అసలు ఈ పాప్కార్న్ నిజంగానే అయితే అవ్వవు అని డౌట్ ఉండేది. మొన్న అంతకుముందు ఒకసారి చూశాను అనమాట వేరే వాళ్ళు చేస్తుంటే, అబ్బో నిజంగానే బాగానే పాప్కార్న్ బాగానే వస్తుంది అని చెప్పేసి ఇంకా మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను అనమాట. ఈ రోజు అయితే పిల్లలకైతే చేస్తున్నాను. 2 ప్యాకెట్లకి ఇంత పాప్కార్న్ అయిందనమాట. చూడండి ఎలా ఉన్నాయో, బాగా వచ్చినాయి కదా. వీడియో అయితే ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.